ఆరు పాసురము పుள்ளும் சிலும்பினகான் புல்லரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ? పిల్లా ఎಳುందిరాయ్. பேய்முலை நஞ்சுபியு கள்ளச்சகடம் கலகேகாலோச்சி வெள்ளத்தரவில் துயில் அமர்ந்த வித்தினே உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் మెల్ల వెళుందు ఆయన పేరరవం ఉళ్ళం పుగుందు కుళిర్ రెంబావాయ్. భావము అందరికంటే ముందుగానే మేల్కొన్న గోపికలు ఇంకా నిద్రిస్తున్న ఒక గోపికను గమనించి తెల్లవారిందమ్మా, ఇక లేచిరా అని లేపుతున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండర్రా అంటూ కూస్తూ ఎగిరిపోతున్నాయి. అరే పక్షి, అరే పక్షిరాజైన గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రో అని మ్రోగుతున్న తెల్లని శంఖధ్వని నీకు వినబడటం లేదా? ఓసి పెచ్చిపిల్ల, భగవద్విషయము నెరుగనిదానా, ఆ శంఖధ్వనిని విని లేచి రావమ్మా. ఇదిగో పూతనస్తనములలోని విషాన్ని ఆరగించినవాడు, తనను చంపటానికి వచ్చిన శకటాసురుని కీళ్లుడునట్లు తన కాళ్లతో తన్నినవాడైన ఈ శ్రీకృష్ణుడే ఆ పాలసముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడని తెలుసుకో.